హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఇంక ఇక్కడ వచ్చేసి బ్లాక్లోకి వెళ్ళిపోతేనైతే ఇంకా పెసరపప్పు ముందాలు చేసినా కదా, ఆ తర్వాతనైతే ఆలు బజ్జీలు చెయ్యి అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా ఆలు ఆలు తెప్పించి ఇంకా ఆలు బజ్జీ అయితే చేసిన అనమాట. ఆలు అయితే మంచిగా సన్నగా కట్ చేసుకోవాలి. దొడ్డు కట్ చేసినాం అనుకోండి ఆలు ఉడుకుతుంది. కాకపోతే ఆయిల్ అంటే రిఫైన్లో ఆయిల్ ఉడుకుతుంది, కానీ మనం తింటూ ఉంటే ఆలు అనేది ఎక్కువ టేస్ట్ వస్తుంది అనమాట. అందువల్ల అని చెప్పేసి నేను సన్న కట్ చేస్తా ఆలు అనేది. ఇంకా మా ఇంటికనైనా నేనే కట్ చేస్తాను, మా అమ్మ కూడా సన్నగానే కట్ చేసేది, అండ్ నేను కూడా సన్నగా కట్ చేస్తాను అనమాట. ఇంకా ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయింది అనమాట. మంచిగా వేడివేడిగా మస్తున్నాయండి. చాలా రోజులు అవుతుంది కదండి బజ్జీలు చేయక. ఇంకా అక్కడ చేసిన అనమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి బజ్జీలు అయితే. ఇంకా గిన్నె రెండు అయితే అయినాయి అనమాట. ఆ తర్వాత అయితే ఇంకా పేపర్లు అయితే వేసేసిన అనమాట. ఇంకా పేపర్లు వేసుకొని అయితే తినేసినాం. తర్వాత పక్ ఇంకా మనిషికి అని చెప్పేసి పేపర్లు అయితే వేసిన అనమాట. బాగున్నాయి బజ్జీలు. అంటే చాలా డేస్కి చేసిన అనుకోండి మంచిగా ఉంటాయి. అంటే నేను ఎప్పటికీ వేస్తూనే ఉంటా, ఎప్పుడు వేసినా అదే టేస్ట్ అవుతుంది, టేస్ట్ అనేది తగ్గదు. ఇంక ఇప్పుడైతే ఇంక అక్కడైతే బజ్జీలు అయితే వేసేసిన అనమాట. ఇంకా వేసుకొని అయితే మంచిగా తినేస్తూ ఉన్నాం బజ్జీలు అయితే. అండ్ మిర్చీలు కూడా చాలా బాగా వస్తాయి నేను చేస్తే. ఇంకా మిర్చీలు అయితే చేయలేదు, ఒక ఆలు బజ్జీ అనేది చేసిన అనమాట. అండ్ ఇంకా ఎవ్వరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. వీడియో పెట్టగానే మంచి నోటిఫికేషన్ వస్తుంది. అండ్ వీడియో ఇంకెవరు అయితే చూసేవాళ్ళు లైక్ కొట్టలేదో వాళ్ళంతా లైక్ అయితే కొట్టేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. చెప్ తొందర తొందర లైక్ అయితే లైక్లు అయితే కొట్టేయండి అబ్బా.
హలో గాయ్స్, ఇంకో మీకైతే ఒక చిన్న టిప్ చెప్తా. ఇట్లా కొత్త గిన్నెల మీద స్టిక్కర్స్ ఉంటాయి కదా, ఇలా స్టిక్కర్స్ అవి పోవన్నమాట. మనం తీస్తే దీనికి అతుక్కోపోతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే స్టవ్ అంటించుకొని కొద్దిగా దీన్ని వేడి చేయాలి. ఇట్లా ఇంకో ఇట్లా వేడి చేస్తూ ఉంటే ఇక వచ్చేస్తుంది, ఈజీగా వస్తుంది చూడండి. మనం అట్లా నార్మల్గా తీస్తే రాదు. చూసారా ఎంత ఈజీగా వచ్చిందో. ఇప్పుడు దీనికి మంచిగా తోమేసుకుంటే వెళ్ళిపోతుంది. అదే మనం వట్టిగా తీసినాం అనుకోండి అస్సలే రాదు. ఓకేనా, బాయ్.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే సాంబార్ అయితే చేస్తూ ఉన్నాను. మళ్ళా కొత్త ఈ ఇంట్లోకి వచ్చినాక ఫస్ట్ టైం చేసినా కదా, ఇంకా మళ్ళీ అప్పటి నుండి చేయలేదు. ఇంకా మళ్ళీ ఇంకా ఈరోజు అయితే చేస్తూ ఉన్నాను అనమాట సాంబార్ అయితే. ఫస్ట్ అయితే అండ్ కో వెజిటేబుల్ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అంటే ఏమేమి వేసిందంటే వెజిటేబుల్లల్లో దొండకాయ, ఆనియను, బీన్స్, బెండకాయ, ములక్కాయ, కరివేపాకు, ఇంకా టమాటా, ఇంకా అవన్నీ వేసిన పచ్చిమిర్చి అండ్ నల్ల అదే బ్లూ మన బ్రౌన్ బ్రౌన్ వంకాయ అండ్ వైట్ వంకాయ ఇవన్నీ వేసిన అనమాట. ఎంత సూపర్ అంటే వచ్చిందండి అసలు, మస్తు సూపర్ వచ్చింది సాంబార్ అయితే. ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది సాంబారు. ఇంకా ఫస్ట్ అయితే పప్పు అయితే ఉడికించిన అనమాట. పప్పులో కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు వేసి రెండు టమాటాలు ఇందులో వేయాలి. టమాటాలు అయితే నేను టమాటాలు వచ్చేసి పప్పులు వేసిన అనమాట. అండ్ పచ్చిమిర్చి కూడా పప్పులోనే వేసిన. ఇంకా కారం వేయకుండా చేద్దామని చెప్పేసి పప్పులోనే చాలా పచ్చిమిర్చి అయితే వేసిన అనమాట. అండ్ మళ్ళీ కారం ఉంటుందో లేదో అని చెప్పేసి కొద్దిగా అయితే లైట్గా ఒక స్పూన్ కారం వేసిన అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది. ఇంక ఇక్కడ ఇవి కూడా ఏగుతూ ఉన్నాయి అనమాట. ములక్కాయలు ఇవన్నీ కూరగాయలన్నీ మంచిగా అయితే వేపుకోవాలి. ఇవైతే వేగుతూ ఉంటే పక్కన పప్పు అయితే విజిల్ అయితే తీసిన అనమాట. పప్పు విజిల్ తీసేసి ఇంకా పప్పు పచ్చగా మంచిగా ఎంత బాగుంది, సూపర్ ఉంటుంది సాంబార్ అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మనం పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి వేసిన అనమాట. ఇంకా వీటిని కూడా మంచిగా నదుపుతూ ఉన్నాను, మెదుపుతూ ఉన్నాను. తర్వాత టమాటాలు కూడా ఈ పప్పులోనే వేసిన. పప్పు, టమాటాలు, పచ్చిమిర్చి, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసేసి ఉడికించిన అనమాట. ఇంకా మాకు వచ్చేసి పప్పు మధ్యాహ్నం లంచ్లోకి అవుతుంది, నైట్ డిన్నర్లోకి అవుతుంది. ఇంకా అంతే, ఎక్కువైతే ఏం మిగలదు అనమాట. ఇంకా పప్పు సారు మన సాంబార్ చేసినప్పుడన్నా మంచి బూ మంచిగా పోసుకొని తినాలని చెప్పేసి కొద్దిగా ఎక్కువ చేస్తాను అనమాట సాంబార్ అయితే. ఇదంతా ఎక్కువ కదా వీళ్ళకి అని అనుకోకండి, కరెక్ట్ సరిపోతుంది. మధ్యాహ్నం సరిపోతుంది, నైట్కు ఆడికే సరి ఆడికే సరిపోతుంది అనమాట. ఇంకా మార్నింగ్ మిగిల మిగలదు, ఇంకేదో కొద్దిగా మిగులుతుంది మార్నింగ్ మిగిలితే, అంతకు ఎక్కువ మిగలదు అనమాట. ఇంకా అక్కడైతే అన్నీ వేసేసిన తర్వాత కొద్దిగా అయితే కారం వేసేసిన. ఎందుకు మళ్ళీ పచ్చిమిర్చి సరిపోతుందో సరిపోదో కారం మళ్ళీ అని చెప్పేసి ఇంకా కొద్దిగా కారం కూడా వేసిన. ఇంకా అక్కడైతే కరివేపాకు అవన్నీ మంచిగా దండిగా వేసిన అనమాట. ఎన్ని మనం సాంబార్లో ఎక్కువ వెజిటేబుల్ ఉంటేనే ఆ సాంబార్ అనేది మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి కరివేపాకు కూడా దండిగా వేసిన, చాలా వేసిన. ఇంకా తర్వాత పొంగొస్తూ ఉందన్నమాట. ఇంకా అదైతే పా సాంబారు మంచిగా ఉందండి అసలు, మస్తు కుదిరింది. ఇంకా తర్వాత ఇదైతే ఇంకా పోపు వేయడం, ఇంకా అక్కడైతే మంచిగా మరుగుతూ ఉంది. ఇంకా తర్వాత సాంబార్లోకి వచ్చేసి ఇంకా పప్పడాలు ఉంటాయి కదా, పప్పడాలు అప్పడాలు ఇంకా అవైతే వేంపాలన్నమాట. ఇంకా అవి వేంపలేదు. ఇది మరిగినాక కొద్దిగా చిక్కబడినాక ఇంకా ఇది మరుగుతూ ఉంటేనే ఇంకా సాంబార్ పొడి వేయాలి.
అంటే సగం మరిగినాక వేయాలి. ఏ అది మరుగుతూ ఉంటే తొందర తొందర మనం స్టవ్ మీద పెట్టగానే వేయకూడదు. ఇంక ఇదైతే పక్కింటి మా ఫ్రెండ్ ఇచ్చిందనమాట. అక్క మంచిగా ఉంది. ఆలు పల్లీలు అవన్నీ ఉడికించి పోపుకు పెట్టి ఆలు బజ్జి చేసింది. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. పక్కింటి అక్క ఇచ్చిందనమాట. చాలా బాగున్నాయి. ఫ్రెండ్ అనుకోండి, ఇంకా చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా మాట్లాడుకుంటేనే మంచిగా ఉంటుంది కదా. ఇంకా అక్కడైతే అవి ఇచ్చిందనమాట. చాలా టేస్టీ ఉన్నాయి. అసలు నేను ఎప్పుడు టేస్ట్ చేయలేదు, ఫస్ట్ టైం ఇట్లా టేస్ట్ చేయడం. చాలా బాగున్నాయి అనమాట. ఆలుగడ్డ ఫస్ట్ ఉడికిచ్చింది. ఆలును పల్లీలు అవన్నీ ఉడికించి తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి పోపుకేసినట్టున్నది ఆలు మిక్సరు పోపుకేసి ఇంకా అది ఇట్లా మన చిన్న ముద్ద లెక్క వేసి ఇట్లా ఇట్లా నొక్కి అవి ఆలు బజ్జీలు వేసింది. మస్తు ఉందండి, మస్తు అంటే మస్తు ఉన్నాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.